హాయ్ అండి, నేను వన్ ఇయర్ బ్యాక్ అయితే ఒక వీడియో చేశానండి. మీ ఇంట్లో ఉన్న టీవీకి ఏ dth బాగుంటుంది అని ఒక వీడియో చేశాను. ఆ వీడియో అయితే చాలా బాగా సక్సెస్ అయిందండి. దగ్గర దగ్గర నలభై వేల మంది అయితే చూశారండి. ప్రజెంట్ కూడా ఆ వీడియో రన్ అవుతుంది. చాలా మంది ఆ వీడియో చూసి నాకు ఫోన్ చేస్తున్నారండి కొత్త కనెక్షన్ కోసం. ప్రజెంట్ ఆ వీడియోలో ఉన్నటువంటి అమౌంట్లు అయితే మారాయండి. ప్రజెంట్ కొత్త అమౌంట్లు అయితే వచ్చాయి. ఆ వీడియోలో నేను tata play dth బాగుంటుందని చెప్పానండి. ప్రజెంట్ కూడా ఇప్పటికి కూడా tata play dth బాగుందండి. ఆ వీడియోలో మనం మూడు వేల రూపాయలకి మూడు వేల రూపాయలు క్యాష్ బ్యాక్ అని చెప్పాము. ఇప్పుడు ప్రజెంట్ ఆగస్ట్ మంత్కి మూడు వేల ఆరు వందల రూపాయలు కడితే మూడు వేల ఆరు వందల రూపాయలు క్యాష్ బ్యాక్ ఇస్తున్నారండి. ఆరు వందల రూపాయలు పెరిగిందండి. కానీ ఇప్పటికి కూడా tata play dth బాగుందండి. ఎందుకు బాగుంది, తర్వాత రీఛార్జ్ ఆఫర్స్ ఎంతెంత ఉన్నాయి అన్నది ఈరోజు మన వీడియో అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో అయితే చాలా బాగా అర్థమవుతుందండి అని అనుకుంటున్నాను నేను. ప్రజెంట్ కొత్తగా వచ్చినటువంటి ఆఫరు, అదేవిధంగా కొత్తగా వచ్చినటువంటి ఛానల్ లిస్టు, ఆగస్టులో మళ్ళీ ఛానల్ లిస్ట్ అయితే మారిందండి. కొంచెం రీఛార్జ్ అమౌంట్లు తగ్గాయి, అందుకే మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను వీడియో. చూడండి, get H D box three thousand ధమాకా ఆఫర్ అండి. అంటే మీరు మూడు వేల ఆరు వందల రూపాయలు కడితే మళ్ళీ మీకు మూడు వేల ఆరు వందల రూపాయలు క్యాష్ బ్యాక్ అయితే వచ్చేస్తుందండి. చూసుకోవచ్చు. చెల్లించండి మూడు వేలు, పొందండి మూడు వేలు. అంటే మూడు వేల ఆరు వందల రూపాయలు మీరు కడితే మళ్ళీ మూడు వేల ఆరు వందల రూపాయలు క్యాష్ బ్యాక్ రూపంలో మీకు వచ్చేస్తుందండి. ఇది ఓడియు ఆఫర్ అండి. ఓడియు అంటే మొత్తం పైన గొడుగు, కింద H D box, H D remote, H D M I cable, charger, అదేవిధంగా dth ఫిట్టింగ్ ఫ్రీ అండి. dth బాక్స్కి కలిపే వైర్ అయితే పది మీటర్లు ఇస్తారు. పది మీటర్ల కంటే ఎక్కువ పడితే మీరు అమౌంట్ కట్టుకోవాలండి. ఇది ఓడియో అండి, అంటే ఫుల్ సెట్ అండి. మొత్తం ఫిట్టింగ్ అంతా కలిపి మూడు వేల ఆరు వందల రూపాయలకి మళ్ళీ మీకు మూడు వేల ఆరు వందల రూపాయలు క్యాష్ బ్యాక్ వచ్చేస్తుందండి. ఈ పక్కన ఉన్నది నాన్ ఓడియో అండి. నాన్ ఓడియో అంటే ఓన్లీ బాక్స్ అండి. H D box, H D remote, charger, H D M I కేబులే ఇస్తారండి. ఇన్స్టలేషన్ అనేది పూర్తిగా ఉచితమండి. మీరు దీనికి గాను మూడు వేల ఒక వంద రూపాయలు కట్టాలండి. మూడు వేల ఒక వంద రూపాయలు కడితే మీకు మళ్ళీ క్యాష్ బ్యాక్ రూపంలో మూడు వేల ఆరు వందల రూపాయలు, అంటే ఎక్స్ట్రాగా ఐదు వందల రూపాయలు కట్ ఐదు రూపాయలు ఎక్స్ట్రాగా ఇస్తారండి. ఇది ప్రజెంట్ ఉన్నటువంటి tata play offers అండి. ఓకే, ఈ నాన్ ఓడియు బాక్స్ అనేది ఓన్లీ ఎయిర్టెల్ నుంచి టాటా ప్లేకి మారిన వాళ్ళకి, లేదా సన్ డైరెక్ట్ నుంచి టాటా ప్లే లోకి మార్చిన వారికి, లేదా డిష్ టీవీ నుంచి సన్ టాటా స్కైలోకి మారిన వాళ్ళకి మాత్రమే ఇస్తారండి. ఇంతకు ముందు tata play dth ఉండి మళ్ళీ టాటా ప్లేకి బాక్స్ మారిన వాళ్ళకైతే ఇవ్వరండి. ఎందుకంటే ఇవి ఆఫర్ బ్యాలెన్స్లు అండి. మూడు వేల ఒక వంద కడితే మూడు వేల ఆరు వందల రూపాయలు ఇస్తున్నారు అంటే ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నారు కాబట్టి ఇటువంటి బాక్సులు అనేవి మీకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ tata play కస్టమర్స్కి అయితే ఇవ్వరండి. ఎందుకంటే చాలా మంది బాక్సులు అయితే మారిపోతుంటారు, బాక్సులు చేంజ్ చేస్తుంటారు. నార్మల్ నుంచి హెచ్డీకి మారిన వాళ్ళకి కూడా ఇవ్వడం లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఓన్లీ వేరే నెట్వర్క్ నుంచి టాటా ప్లేకి మారిన వాళ్ళకి మాత్రమే ఈ D T H only box non O D U box అని ఇస్తున్నారండి. tata play ఉండి బాక్స్ మారిపోదాం అనుకున్న వాళ్ళకైతే ఇవ్వడం లేదు. ఓకే చూడండి, చెల్లించండి మూడు వేలు, తిరిగి పొందండి మూడు వేల ఆరు వందలు మీ tata play అకౌంట్లోకి, అంటే బాక్స్లోకి రీఛార్జ్ రూపంలో వేసేస్తారండి. మీకు అమౌంట్ అయితే ఎవరు, మీరు మూడు వేల ఆరు వందల రూపాయలు కడితే మీ ఇచ్చిన హెచ్డి బాక్స్లో మూడు వేల ఆరు వందల రూపాయలు రీఛార్జ్ రూపంలో వేసేస్తారు. అంటే మీరు మూడు వేల ఆరు వందలు రీఛార్జ్ చేసుకుంటే మీకు డిష్, సెటప్, ఫిట్టింగ్, వైరు అంతా ఫ్రీగా ఇస్తారండి. దీన్ని వినియోగించుకొని ఎంచుకొని మీ ఫేవరెట్ ఛానల్స్ అనేవి, అంటే ఛానల్స్ అనేవి మీరే సెలెక్ట్ చేసుకోవచ్చండి. మీరు మంత్లీ ఎంత రీఛార్జ్ పెట్టుకుంటే అంత రీఛార్జ్ ఆ మూడు వేల ఆరు వందల బై మీ మంత్లీ రీఛార్జ్ అండి. మంత్లీ రీఛార్జ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలండి. వేరే dth అయితే మంత్లీ రీఛార్జ్ అనేది వాళ్ళు ముందే ఫిక్స్ చేస్తారండి. మంత్లీ ఇంత ఉంటుంది అని ఫిక్స్ చేసేస్తారు. ఒక పన్నెండు నెలలకి, పది నెలలకి, ఆరు నెలలకి వాళ్ళు ఇచ్చేస్తారండి ఎయిర్టెల్లో కానీ సన్ డైరెక్ట్లో కానీ. అదే మనకి టాటా ప్లేలో అయితే మీకు బ్యాలెన్స్ రూపంలో వస్తుందండి మూడు వేల ఆరు వందలు. మీరు మంత్లీ ఎంత పెట్టుకుంటే మూడు వేల ఆరు వందలు బై అంత రీఛార్జ్ అండి. మీరు ఈ ప్యాక్ నార్మల్లో వాడుకోవచ్చు, హెచ్డీలో వాడుకోవచ్చు, లేదనుకుంటే ఓన్లీ మీకు నచ్చిన ఛానల్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. రెండు మూడు ఛానల్స్ కూడా పెట్టుకోవచ్చు, అది మీరు మీ ఇష్టం అండి. మీరు ఎంత తక్కువ పెట్టుకుంటే మీ మూడు వేల ఆరు వందల రూపాయలు అంత ఎన్ని ఎక్కువ రోజులు వస్తుందండి. మీరు ఒక రోజులో ఖర్చు పెట్టుకుంటారా, రెండు మూడు సంవత్సరాలు వాడుకుంటారా అనేది మీ ఇష్టం అండి. రీఛార్జ్ కూడా స్టాప్ చేసుకోవచ్చండి. ఈ మూడు వేల ఆరు వందల రూపాయల్లో బ్యాలెన్స్ని మీరు దగ్గర దగ్గర తొంభై రోజుల వరకు స్టాప్ చేసుకోవచ్చండి. మీ ఇంట్లో టీవీ పోవచ్చు, లేదా సెటాప్ బాక్స్ పోవచ్చు, లేదనుకుంటే మీరు క్యాంప్ వెళ్ళొచ్చు, లేదా మీ ఇంట్లో పిల్లలు చదువుకోని చదువుకున్నప్పుడు టీవీ కొన్ని రోజులు ఆపాలనుకుంటున్నారండి. అటువంటి టైంలో మీరు ఈ రీఛార్జ్ని దగ్గర దగ్గర తొంభై రోజుల వరకు రీఛార్జ్ స్టాప్ చేసుకునే అవకాశం అయితే tata play వాళ్ళు ఇచ్చారండి. మరి ఏ dth లో కూడా మీకు ఈ రీఛార్జ్ స్టాప్ చేసుకునే అవకాశం అయితే ఉండదండి. టాటా ప్లేలో మాత్రమే ఉంటుంది. సన్ డైరెక్ట్ లో కానీ, ఎయిర్టెల్ లో కానీ, డిష్ టీవీలో కానీ ఉండదు. ఒక్క టాటా స్కైలోని మాత్రమే ఈ రీఛార్జ్ స్టాప్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మీకు మూడు వేల ఆరు వందల రూపాయల క్యాష్ బ్యాక్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ dth తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ మూడు వేల ఆరు వందల రూపాయలు మీకు రిటర్న్ వచ్చేస్తుందండి. రిటర్న్ అంటే మీరు మూడు వేల ఆరు వందల రూపాయలు రీఛార్జ్ చేసుకోవాలి. రీఛార్జ్ చేసుకుంటే డిష్, సెటప్, ఫిట్టింగ్ అంతా ఉచితమేనండి. ఇది గుర్తుపెట్టుకోండి.
పొందండి ఫ్రీ హెచ్డి సెటప్ బాక్స్ అంటే బాక్స్ సెటప్ అంతా ఉచితమే ఇస్తారండి. సంప్రదించండి మీకు దగ్గరలో ఉన్న డీలరు. స్క్రీన్ కాంట్రాక్ట్ సంబంధించిన నియమాలు ఏమొస్తాయి వివరాల కోసం సంప్రదించండి. ఎలాంటి అదనపు ఖర్చు లేకుండా ఎఫ్టిఏ కాంప్లిమెంటరీ ప్యాక్ మరియు D D basic pack subscribe F T A channels అనేది జరుగుతుంది. ఓకే, ఇదంతా ఓకేనండి. తర్వాత చూడండి, tata play Bing box అండి. Tata play బింగ్ బాక్స్ అంటే ఫోర్ కే బాక్స్ అండి. ఈ ఫోర్ కే బాక్స్ ఎవరికైనా కావాలనుకుంటే సిక్స్ థౌజండ్ రూపీస్ అండి. సిక్స్ థౌజండ్ రూపీస్కి ఫోర్ కే బాక్స్ అయితే అవైలబుల్ అండి. ఓకే, ఇవన్నీ మీకు కన్ఫ్యూజ్ అండి, ఇవన్నీ వద్దు. చూడండి, ఆల్రెడీ dth ఉన్న వాళ్ళకి రీఛార్జ్ ప్యాక్స్ అండి ఇవి. స్టార్టింగ్ మనకి మంత్లీ పదమూడు వందల ఇరవై నాలుగు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉందండి. మంత్లీ మంత్లీ మీకు రెండు వందల ఇరవై ఒక్క రూపాయి పడుతుంది. ఈ తర్వాత చెప్దాం. చూడండి, మీరు ఎవరైనా dth తీసుకుంటే monthly monthly only Telugu channels కావాలనుకుంటే మంత్లీ రెండు వందల అరవై ఐదు రూపాయలు ఉంటుందండి. ఈ రెండు వందల అరవై ఐదు రూపాయలకు గాను మీకు all Telugu channels, all Telugu news channels వస్తాయండి. ఇది ఒక నార్మల్ ప్యాకేజ్ అండి. దగ్గర ఇది నార్మల్ ప్యాకేజ్ అంటే అర్థం ఏంటంటే ఎస్డి ప్యాకేజ్ అండి. నలభై మూడు ఇంచుల కంటే చిన్న టీవీలు ఉన్న వాళ్ళైతే నార్మల్ ప్యాకేజ్ చేసుకుంటే సరిపోతుందండి. పిక్చర్ క్వాలిటీ బాగానే వస్తుంది, ఏ ప్రాబ్లం ఉండదండి. దీంట్లో all Telugu channels, all Telugu news channels వస్తాయండి. మంత్లీ మంత్లీ రెండు వందల అరవై ఐదు రూపాయలండి. మీరు కట్టిన మూడు వేల ఆరు వందల రూపాయలు మంత్లీ రీఛార్జ్ రెండు వందల అరవై ఐదు రూపాయలు అండి. దగ్గర దగ్గర ఈ ప్యాక్ మీరు పెట్టుకుంటే పదమూడు నెలల పదిహేను రోజులు వస్తుందండి. ఈ ఆరు ఈ వన్ ఇయర్ ఈ పదమూడు నెలల పదిహేను రోజులు అంటే ఈ మూడు వేల ఆరు వందల రూపాయలు అయిపోయిన తర్వాత మీకు మంత్లీ మంత్లీ చేసుకుంటే రెండు వందల అరవై ఐదు రూపాయలు ఉంటుంది. సిక్స్ మంత్స్కి ఒకసారి చేసుకుంటే పదమూడు వందల ఇరవై నాలుగు రూపాయలు ఉంటుంది. ఇలా సిక్స్ మంత్స్కి ఒకసారి చేసుకోవడం వల్ల రీఛార్జ్ మీకు మంత్లీ మంత్లీ రెండు వందల ఇరవై ఒక్క రూపాయి అయితే పడుతుందండి. చూసుకోవచ్చు, రెండు వందల ఇరవై ఒక్క రూపాయి అయితే పడుతుంది. ఈ ప్యాక్ పేరు semi annual Telugu super value అండి. ఇది మీరు ఆల్రెడీ కొత్త కస్టమర్లైనా ఈ ప్యాక్ పెట్టుకోవచ్చు, ఆల్రెడీ dth ఉన్న వాళ్ళైనా ఈ ప్యాక్ పెట్టుకోవచ్చండి. అందరికీ ఈ ప్యాక్ ఒక్కటే. కొత్త కనెక్షన్ ఉన్న వాళ్ళైతే మూడు వేల ఆరు వందల రూపాయలు రెండు వందల అరవై ఐదు అండి. దగ్గర దగ్గర పదమూడు నెలలు అయితే వస్తుంది ఈ ప్యాక్ పెట్టుకుంటే. ఈ ప్యాక్లో ఓన్లీ తెలుగు ఛానల్సే వస్తాయండి, ఎటువంటి స్పోర్ట్స్ ఛానల్స్ రావు. చిన్నపిల్లల ఛానల్ అయితే రెండు వస్తాయండి. ఈటీవీ బాలభారత్ ఒకటి, ఖుషి టీవీ ఒకటి అండి. ఈ రెండు ఛానల్స్ మాత్రమే వస్తాయి, మరి ఏ ఛానల్స్ రావు. ఓన్లీ తెలుగు ఛానల్స్ అయితే అన్నీ వస్తాయండి. తెలుగు న్యూస్ ఛానల్స్ అన్నీ వస్తాయి. డివోషన్ అంటే దేవుడి ఛానల్స్ అన్నీ వస్తాయండి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ప్యాక్ అంటే కొంతమంది దీంతో పాటు మాకు స్పోర్ట్స్ ఛానల్స్ కూడా కావాలండి నార్మల్లో అడుగుతుంటారండి, వాళ్ళ కోసం అయితే ఈ ప్యాక్ అండి. ఈ ప్యాక్ పేరు తెలుగు ధమాల్ అండి. ఈ ప్యాక్ కూడా నార్మల్ ప్యాకేజ్ అంటే ఎస్డి ప్యాకేజ్ అండి. చిన్న టీవీలు ఉన్న వాళ్ళకి, అంటే తక్కువ అమౌంట్లో ఎక్కువ ఛానల్స్ కావాలి అనుకున్న వాళ్ళకి, అండ్ లేదా లో క్వాలిటీలో పిక్చర్ క్వాలిటీ లో లో సరిపోతుంది అనుకున్న వాళ్ళకైతే ఈ ప్యాక్లు అండి. ఫస్ట్ రెండు ప్యాక్లు semi annual Telugu super value pack, అదేవిధంగా తెలుగు ధమాల్ ప్యాక్ అండి. ఈ రెండు నార్మల్ ప్యాకేజీలు, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ప్యాక్ మీరు చేసుకుంటే మంత్లీ మంత్లీ రెండు వందల తొంభై రూపాయలు ఉంటుందండి. ఈ ప్యాక్లో కూడా మనకి all Telugu channels, all Telugu news channels, all Telugu దేవుడి ఛానల్స్తో పాటు కిడ్స్ ఛానల్స్ అనేవి ఒక ఐదు వస్తాయండి. Discovery Kids, E T V Balabharat, Hungama T V, Khushi T V, Nick అండి. ఈ ఐదు ఛానల్స్ అయితే వస్తాయి. స్పోర్ట్స్లో మనకి చూసుకోవచ్చు. స్పోర్ట్స్లో D D sports, Star Sports two, Star Sports three, Star Sports fast అండి. ఈ ఐదు ఛానల్ అయితే వస్తాయి. దీంతో పాటు స్టార్ స్పోర్ట్స్ వన్ తెలుగు కూడా వస్తాయండి. చూడండి ఎక్కడ ఉంది Star Sports one Telugu. Star Sports one Telugu అండి, పద్నాలుగు వందల నలభై ఆరు ఛానల్ నెంబరు చూసుకోవచ్చు మీరు. ఛానల్ నెంబర్ పద్నాలుగు వందల నలభై ఆరు చూడండి. తిరుపతి ఛానల్, ఎస్విబిసి, సుప్రభాత టీవీ, అన్ని ఛానల్స్ వస్తాయండి. ఏ ఛానల్ కూడా మిస్ అవ్వదు. ఇది మంత్లీ మంత్లీ చేసుకుంటే రెండు వందల తొంభై రూపాయలు అయితే ఉంటుందండి. ఈ ప్యాక్ మీరు కొత్త కనెక్షన్ తీసుకునే వాళ్ళు ఈ ప్యాక్ పెట్టుకుంటే మూడు వేల ఆరు వందలు బై రెండు వందల తొంభై రూపాయలు అండి. అంటే దగ్గర దగ్గర మీకు వన్ ఇయర్ పాటు అంటే పన్నెండు నెలలు మీరు కట్టిన అమౌంట్ ఈ ప్యాక్ పెట్టుకుంటే వస్తుందండి. ఆ తర్వాత మీకు ఈ వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఈ రీఛార్జ్ ఎంత ఉంటుందంటే మంత్లీ మంత్లీ మీరు చేసుకుంటే రెండు వందల తొంభై రూపాయలండి. సిక్స్ మంత్స్కి ఒక్కసారి చేసుకుంటే పద్నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి. ఇలా సిక్స్ మంత్స్కి ఒక్కసారి మీరు రీఛార్జ్ చేసుకోవడం వల్ల మీకు మంత్లీ మంత్లీ రెండు వందల నలభై రెండు రూపాయలు అయితే పడుతుందండి. ఈ రెండు ప్యాక్లు నార్మల్ ప్యాకేజీలు అండి. ఇప్పుడు హెచ్డి ప్యాకేజ్ గురించి చెప్దాం. ఒక బెనిఫిట్ అయితే ఉందండి. మీరు చిన్న టీవీకైనా పెద్ద టీవీకైనా సెటప్ బాక్స్ అనేది ఒకటేనండి. నార్మల్ ప్యాకేజ్కైనా హెచ్డి ప్యాకేజ్కైనా సెటప్ బాక్స్ ఒకటేనే. మీరు ఇప్పుడు నా చిన్న టీవీకి సెటప్ బాక్స్ తీసుకున్న తీసుకున్నారు అనుకోండి, రేపు పొద్దున ఎంత పెద్ద టీవీ కొన్నా సేమ్ సెటప్ బాక్స్ని వాడుకోవచ్చండి. మళ్ళీ సెటప్ బాక్స్ మారినంత మాత్రాన బాక్స్ చేంజ్ చేయవలసిన అవసరం అయితే లేదండి. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. వేరే డిటిహెచ్లో అయితే బాక్స్ చేంజ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుందండి. మన టాటా ప్లేలో అయితే బాక్స్ చేంజ్ చేయవలసిన అవసరం అయితే ఉండదండి. చిన్న టీవీలకి పెద్ద టీవీలకి ఒకటే బాక్స్ అండి. మీరు ప్యాక్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. లేదనుకుంటే మీరు H D package H D pack, normal package normal package వేసుకుంటే సరిపోతుంది. లేదనుకుంటే ప్యాక్ చేంజ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ ప్యాక్ పేరు semi annual Telugu super value H D R అండి. మీరు tata play tata play కొత్త కనెక్షన్ మీరు తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే, మీరు ప్యాక్ ఎన్నిసార్లు అయినా చేంజ్ చేసుకునే అవకాశం అయితే tata play వాళ్ళు అయితే కల్పిస్తున్నారండి. మీరు నార్మల్ నుంచి హెచ్డీకైనా, హెచ్డి నుంచి నార్మల్కైనా ఎన్నిసార్లు అయినా మారొచ్చండి. వేరే డిటిహెచ్లో అయితే ఎలా మార మారడం ఉండదు. మీరు ఒక సన్ డైరెక్ట్ dth తీసుకుంటే వాళ్ళు ఒక హెచ్డి ప్యాక్ని ఇస్తే మీరు వన్ ఇయర్ పాటు హెచ్డి ప్యాక్ని చూడాలండి. ఒక నార్మల్ ప్యాక్ని ఇస్తే వన్ ఇయర్ పాటు నార్మల్ ప్యాక్ని చూడాలి. ఒక ఎయిర్టెల్లో అయితే అంతేనండి. ఏ ప్యాక్ వాళ్ళు ఇస్తే ఆ ప్యాక్ని వన్ ఇయర్ పాటు అయితే వన్ ఇయర్ పాటు, సిక్స్ మంత్స్ పాటు అయితే సిక్స్ మంత్స్ చూడాల్సి వస్తుంది. కానీ మన టాటా ప్లేలో అయితే అలా ఉండదండి. ప్యాక్ని మీరు ఎన్నిసార్లు అయినా చేంజ్ చేసుకోవచ్చు అండి. నార్మల్ నుంచి హెచ్డికి, హెచ్డి నుంచి నార్మల్కి అయితే చేంజ్ చేంజ్ చేసుకోవచ్చు. ఇలా చేంజ్ చేసుకోవడం వల్ల మీకైతే ఎటువంటి అమౌంట్ అయితే కట్ అవ్వదండి. ఎందుకంటే మనకి tata play నుంచి రీఛార్జ్ అనేది ప్రతిరోజు మంత్లీ వైజ్లో కాకుండా డే వైజ్లో కట్ అవుతుందండి. ఇప్పుడు మనకి ఈ ప్యాకేజ్ ఇప్పుడు semi annual Telugu super value pack ఉందనుకోండి, మంత్లీ మంత్లీ మనకి మూడు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుంది. అంటే మనకి డేలో పదకొండు రూపాయలు పడుతుందండి. ప్రతిరోజు మీకు మూడు వేల ఆరు వందల రూపాయల్లో పదకొండు రూపాయలు అయితే మైనస్ అవుతుందండి. ప్రతిరోజు మీరు చూసుకోవచ్చు. ఈ ఇది ఎలా కట్ అవుతుందో చూడాలనుకుంటే మీరు మీకు tata play live టీవీ అనే యాప్ అనేది ప్లే స్టోర్లో దొరుకుతుందండి. ఈ యాప్ మీకు ఎందుకు ఉపయోగపడుతుందంటే, మీరు ఈ యాప్లో మీ పేరు, మీ ఐడి నెంబరు, మీ అకౌంట్లో ఎంత అమౌంట్ ఉంది, అదేవిధంగా మీరు మంత్లీ ఏ ప్యాక్ పెట్టుకున్నారు, ఆ ప్యాక్లో ఏ ఏ ఛానల్స్ వస్తున్నాయి, అదేవిధంగా మీకు మంత్లీ రీఛార్జ్ ఎంత పడుతుంది, అవన్నీ చూసుకోవచ్చండి. అదేవిధంగా మీరు మొబైల్లో లైవ్ టీవీ కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా ఎటువంటి కస్టమర్ కేర్ సపోర్ట్ లేకుండా ప్యాక్ని అయితే ఎన్నిసార్లు అయినా మీరు చేంజ్ చేసుకునే అవకాశం అనేది ఈ tata play live టీవీ అనే యాప్లో మేనేజ్ ప్యాక్లోకి వెళ్ళి చేంజ్ చేసుకోవచ్చండి. మరి ఏ డిటిహెచ్లో ఇటువంటి కస్టమర్ కేర్ సపోర్ట్ అయితే యాప్ సపోర్ట్ అయితే లేదండి, ఒక్క టాటా ప్లేలోనే ఉంది. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను tata play best అని. ఈ ప్యాక్ పేరు semi annual Telugu super value H D R అండి. ఈ ప్యాక్లో మనకి మూడు వందల ప్లస్ ఛానల్స్ వస్తాయని ఇస్తున్నారు. కానీ ఈ ప్యాక్ మంత్లీ మంత్లీ అయితే మూడు వందల పంతొమ్మిది రూపాయలు అండి. H D pack, H D basic pack అండి. బేసిక్ ప్యాక్లో ఓన్లీ మనకి తెలుగు ఛానల్స్ మాత్రమే వస్తాయండి, ఎటువంటి స్పోర్ట్స్ ఛానల్స్ రావు. చిన్నపిల్లల ఛానల్ కూడా రెండు వస్తాయండి, చూసుకోవచ్చు మీరు. ఖుషీ టీవీ ఒకటి, ఈటీవీ బాలభారత్ అండి, రెండు ఛానల్సే వస్తాయి. ఇది ఒక హెచ్డి ప్యాక్ కాబట్టి ముందు మనం హెచ్డి ఛానల్స్ గురించి మాట్లాడదామండి. చూసుకోవచ్చు మనం హెచ్డి ఛానల్స్ చూడండి. ఒక్క టాటా ప్లేలోన మాత్రమే హెచ్డి ఛానల్స్ అనేవి పదకొండు అయితే ఉన్నాయండి. మరి ఏ డిటిహెచ్లో హెచ్డి ఛానల్స్ అనేవి పదకొండు లేవండి. మనకి ఎయిర్టెల్ హెచ్డి ఛానల్స్ అనేవి కేవలం ఏడు ఛానల్స్ మాత్రమే ఉన్నాయండి. Gemini, Gemini movies, Maa T V, Maa movies, Zee Telugu, Zee movies, Gemini music అండి. ఈటీవీ ఇంతకుముందు ఉండేది, ఇప్పుడైతే కొత్త కనెక్షన్ తీసుకునేటప్పుడు ఈటీవీ అయితే ఇవ్వట్లేదండి. అది ఎక్స్ట్రాగా మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
అదే మనకి సన్ డైరెక్ట్ నుంచి అయితే Gemini, Gemini movies, Maa T V, Maa movies, Zee Telugu, Zee movies, ETV, Gemini music అండి. ఎనిమిది హెచ్డి ఛానల్స్ అయితే సన్ డైరెక్ట్ నుంచి ప్రొవైడ్ చేస్తున్నారు. అదే మనకి tata play నుంచి అయితే పదకొండు హెచ్డి ఛానల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. Gemini, Gemini movies, Maa T V, Maa movies, Zee Telugu, Zee movies, ETV, ETV plus చూడండి, ETV plus, ETV Balabharat, ETV plus, ETV Balabharat అండి, ఈటీవీ సినిమా అండి. అదేవిధంగా జెమినీ మ్యూజిక్ అండి. చూడండి, ఈ ఈటీవీ ప్లస్, ఈటీవీ ప్లస్ అనేది ఏ dth కూడా హెచ్డి ఛానల్ లేదండి. ఈటీవీ సినిమా కూడా ఏ ఏ dth HD channel లేదండి. ఓన్లీ ఈటీవీ మాత్రమే ఉంటుంది. మనకి tata ప్లేలో అయితే ఎక్స్ట్రాగా ఈటీవీ సినిమా ఒకటి, ఈటీవీ ప్లస్ ఒకటి, ఈటీవీ బాలభారత్ ఒకటి, ఈ మూడు ఎక్స్ట్రాగా హెచ్డి ఛానల్స్ అయితే వీళ్ళు ఇస్తున్నారండి. తెలుగులో మనకి ఏకంగా హెచ్డి ఛానల్స్ పదకొండు వస్తుంటాయండి, వస్తాయండి. అదేవిధంగా అన్ని న్యూస్ ఛానల్స్ కూడా నార్మల్లో వస్తాయండి. హెచ్డిలో ఈ పదకొండు కాకుండా మిగతావన్నీ నార్మల్లో వస్తాయి. అన్ని తెలుగు న్యూస్ ఛానల్స్ వస్తాయండి. చిన్నపిల్లల ఛానల్ రెండు వస్తాయి. అన్ని దేవుడి ఛానల్ కూడా వస్తాయండి. ఇది బేసిక్ ప్యాక్ అండి. ఈ ప్యాక్ మీరు పెట్టుకుంటే మీరు మూడు వేల ఆరు వందలు బై మూడు వందల పంతొమ్మిది అండి. ఈ ప్యాక్ పెట్టుకుంటే మీకు దగ్గర దగ్గర పదకొండు నెలలు అయితే వస్తుంది. మళ్ళీ మీకు పదకొండు నెలలు అయిపోయిన తర్వాత మీరు రీఛార్జ్ చేసుకోవాలంటే మంత్లీ మంత్లీ మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఉంటుంది. సిక్స్ మంత్స్కి ఒకసారి చేసుకోవాలనుకుంటే పదిహేను వందల తొంభై ఐదు రూపాయలు ఉంటుందండి. ఇది అన్ని కష్ట అందరి కస్టమర్లకి ఉపయోగపడు అందుతుంది. కొత్త కస్టమర్లకి, పాత కస్టమర్లకి, ఆల్రెడీ dth తీసుకొని ఇప్పుడు రీఛార్జ్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. ఇదే కొత్త ఆఫరు. రీఛార్జెస్ అందరూ చేసుకోవచ్చు రీఛార్జెస్. ఇలా మీరు సిక్స్ మంత్స్కి ఒకసారి చేసుకోవడం వల్ల మీకు మంత్లీ మంత్లీ రెండు వందల అరవై ఆరు రూపాయలు అయితే పడుతుందండి. చూసు ఇది మీరు గమనించాలి. ఇలా చేసుకోవడం వల్ల మీకు ప్రతి మంత్ పైన ఒక యాభై రూపాయల నుంచి అరవై రూపాయలు అయితే తగ్గుతుందండి. ఇంకా కొంతమంది మాకు హెచ్డిలో sports channels, new sports channels అయితే కావాలండి అని అడుగుతుంటారండి. వాళ్ళ కోసము ఇదండి ఈ ప్యాకు తెలుగు ధమాల్ హెచ్డిఎస్ అండి. ఈ ప్యాకు మంత్లీ మంత్లీ నాలుగు వందల రూపాయలు అయితే ఉంటుందండి. ఈ ప్యాక్ మీరు వేయించుకుంటే మూడు వేల ఆరు వందలు బై నాలుగు వందలు అండి. మీకు దగ్గర దగ్గర తొమ్మిది నెలలు అయితే వస్తుంది. ఈ ప్యాక్లో మనకి ఏ ఛానల్స్ వస్తాయంటే ఆ బేసిక్ ప్యాక్లో వల్లే తెలుగులో పదకొండు హెచ్డి ఛానల్స్ అయితే వస్తాయండి. దీంతో పాటు మిగతా ఛానల్స్ అన్ని నార్మల్లో వస్తాయి. ఆల్ తెలుగు న్యూస్ ఛానల్స్ వస్తాయి. చిన్నపిల్లల ఛానల్ అందులో రెండు వస్తాయి కదండి. దీంట్లో మనకి దగ్గర దగ్గర ఐదు హెచ్డి ఐదు ఛానల్స్ అయితే వస్తాయండి. ఎస్డి ఛానల్స్ ఎస్డిలో వస్తాయి చిన్నపిల్లల ఛానల్.
అదేవిధంగా స్పోర్ట్స్ ఛానల్స్ చూడండి, స్టార్ స్పోర్ట్స్ వన్ తెలుగు అండి, హెచ్డిలో వస్తుందండి. స్టార్ స్పోర్ట్స్ టూ హెచ్డిలో వస్తుందండి. డిడి స్పోర్ట్స్ హెచ్డిలో వస్తుందండి. స్టార్ స్పోర్ట్స్ వన్ ఎయిట్ హెచ్డిలో వస్తుంది. Star Sports three, Star Sports fast అండి. దగ్గర దగ్గర స్పోర్ట్స్ ఛానల్స్ ఒక ఆరు ఛానల్ అయితే వస్తాయండి. నేషనల్ జియోగ్రఫీ వస్తుందండి హెచ్డిలో. నెట్ జియో హెచ్డిలో వస్తుందండి. ఇవన్నీ ఇవి ఇన్ఫర్మేషన్ ఛానల్స్ అండి, నాలెడ్జ్ అండ్ లైఫ్ స్టైల్. దీంతో పాటు కొన్ని హిందీ ఛానల్స్ వస్తున్నాయి. అదేవిధంగా మ్యూజిక్ ఛానల్స్ కొన్ని వస్తాయండి. హిందీ మూవీ ఛానల్స్ కొన్ని వస్తున్నాయి ఈ ప్యాక్లో, మీరు గమనించుకోవాలండి. మనకి ఒక్క టాటా ప్లేలోనే మూడు వందల పంతొమ్మిది రూపాయలకి పదకొండు హెచ్డి ఛానల్స్ వస్తున్నాయండి. చిన్న టీవీలు ఉన్న వాళ్ళకి, పెద్ద టీవీలు ఉన్న వాళ్ళకి ఇది కంఫర్టబుల్గా ఉంటుందండి. ఎందుకు ఇది కంఫర్టబుల్గా ఉందని అంటే, ఫస్ట్ది రీఛార్జ్ స్టాప్ చేసుకునే అవకాశం అయితే ఉందండి. రెండోది, చిన్న టీవీలకైనా పెద్ద టీవీలకైనా ఒకే సెటప్ బాక్స్ని అయితే వాడుకోవచ్చండి. అదేవిధంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారండి. పెద్దవాళ్ళు ఉండేటప్పుడు వాళ్ళు ఛానల్ అయితే నెంబర్స్ అయితే నొక్కలేరండి. కానీ టాటా ప్లేలో ఫేవరెట్ అనే స్విచ్ అయితే ఉంటుందండి. ఈ ఫేవరెట్ అనే స్విచ్ ఉపయోగించి మీరు నచ్చిన ఛానల్స్ ఆ ఫేవరెట్ స్విచ్లో పెట్టుకుంటే ఆ నొక్కగానే మీకు ఆటోమేటిక్గా ఛానల్స్ వచ్చేస్తాయండి. దీనికోసం ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేయవలసిన ఉండదండి. మీరు ఏ ఛానల్స్ ఎక్కువగా చూస్తారో ఆ ఛానల్స్ అనేవి ఆ ఫేవరెట్ స్విచ్లో పెట్టుకోవచ్చండి. ఆ ఫేవరెట్ స్విచ్ నొక్కగానే మనకి మనకు నచ్చిన ఛానల్స్ అయితే ప్లే అయిపోతాయండి. దీనికోసం ఎటువంటి నెంబర్స్ నొక్కవలసిన అవసరం అయితే లేదండి. అదేవిధంగా టీవీకి సెటప్ బాక్స్కి వేరే వేరే రిమోట్లు అయితే యూజ్ చేయాల్సి వస్తుందండి. కానీ టాటా ప్లే కొత్త కనెక్షన్ తీసుకునే వాళ్ళు టీవీ రిమోట్ లేకుండా ఓన్లీ సెటప్ బాక్స్ రిమోట్ అంటే టాటా ప్లే రిమోట్తోనే టీవీని అదేవిధంగా సెటప్ బాక్స్ని కంట్రోల్ చేయొచ్చండి. అదేవిధంగా పిక్చర్ క్వాలిటీ అండి, టాటా ప్లేలో వచ్చినటువంటి పిక్చర్ క్వాలిటీ మరి ఏ డిటిహెచ్లో రాదండి. ఒక్క టాటా ప్లేలోనే బెస్ట్ పిక్చర్ క్వాలిటీ వస్తుందండి. అదేవిధంగా హైయెస్ట్ హెచ్డి ఛానల్స్ అండి, ఒక్క టాటా ప్లేలోనే పదకొండు హెచ్డి ఛానల్స్ అయితే ఉన్నాయి. మరి ఏ డిటిహెచ్లో ఇన్ని హెచ్డి ఛానల్స్ అయితే లేవండి, ఇది గుర్తుపెట్టుకోవాలండి. ఇంకోటి కస్టమర్ కేర్ సపోర్ట్ అండి. The best customer డిటిహెచ్లో the best customer care support ఏదైనా ఉందంటే టాటా ప్లే అండి. నేను కళ్ళు మూసుకొని చెప్పగలనండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కస్టమర్ కేర్ సపోర్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీకు ఎవరైనా టెక్నీషియన్స్ కానీ కస్టమర్ ఎవరైనా మీకు ఫ్రాడ్ చేసినట్లు కనిపిస్తే మీరు డైరెక్ట్గా కస్టమర్ కేర్కి కంప్లైంట్ పెట్టొచ్చండి. కంప్లైంట్ పెడితే విత్ ఇన్ సెకండ్స్లోనే, అంటే within one one or two అవర్స్లోనే వాళ్ళు కంప్లైంట్ రేజ్ చేసి వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి మీకు ఎవరు dth సర్వీస్ చేశారో వాళ్ళ ఐఎస్పి పైన అయితే యాక్షన్ అయితే గట్టిగా తీసుకుంటారండి. మీకు ఎవరికైనా కంప్లైంట్ పెట్టాలని అనుకుంటే నేను కస్టమర్ కేర్ సపోర్ట్ నెంబర్ అయితే మీకు ఇస్తున్నానండి. కస్టమర్ది అంటే కస్టమర్కి కాల్ కలిసే నెంబర్లు అయితే డిస్ప్లేలో ఇస్తున్నాను, మీరు చూసుకోవచ్చండి.
మీరు twenty four by seven customer care support లేకుండా ప్యాక్ చేంజ్ చేయాలనుకున్నా, లేదా మీకు ఏ ఛానల్స్ వస్తున్నాయి, ఏవైనా ఛానల్స్ యాడ్ చేసుకోవాలనుకున్నా, ఏవైనా ఛానల్స్ డ్రాప్ చేసుకోవాలనుకున్నా, ఇటువంటివి ఏవైనా ఆప్షన్లు మీకు tata play live TV ఒక యాప్ ఉందండి. ఆ యాప్లో మీరు కస్టమర్ కేర్ సపోర్ట్ లేకుండా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడైనా ఈ యాప్ని అయితే ఉపయోగించుకోవచ్చండి. అదేవిధంగా మీరు క్యాంప్లో ఉన్నప్పుడు కొన్నిసార్లు టీవీ చూడలేమండి, టీవీ క్యారీ చేయలేం కదా. ఇటువంటి సందర్భాల్లో మనము mobile T V, Tata Play mobile T V అనే యాప్ను ఉపయోగించి మీరు మొబైల్ టీవీని అయితే చూసుకోవచ్చండి. ఈ కొత్త కనెక్షన్ తీసుకునే వాళ్ళు ఈ mobile Tata Play mobile T V మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి రెండు మొబైల్ నెంబర్ రెండు మొబైళ్ళలో ఈ యాప్ని అయితే లాగిన్ చేసుకోవచ్చండి. లాగిన్ చేసుకొని మీరు మీ డిటిహెచ్కి ఏ ప్లాన్ అయితే తీసుకున్నారో ఆ ప్లాన్లో వచ్చే ఛానల్స్ అయితే ఈ మొబైల్లో టీవీలో చూసుకోవచ్చండి ఫ్రీగా. దానికి ఎటువంటి ఎక్స్ట్రా అమౌంట్ అయితే తీసుకోబడదు. ఇంకోటండి డాల్బీ సౌండ్ అండి. మంచి పిక్చర్ మంచి పిక్చర్ క్వాలిటీతో పాటు మంచి సౌండ్ అయితే వస్తుందండి. మీరు ఈ సెటప్ బాక్స్ని తీసుకుంటే చిన్న టీవీలకైనా పెద్ద టీవీలకైనా ఒకే సెటప్ బాక్స్ని అయితే వాడుకోవచ్చండి. మళ్ళీ సెటప్ బాక్స్ని అయితే చేంజ్ చేసుకునే అవకాశం అయితే ఉండదు. నా ఒపీనియన్ ప్రకారం అయితే tata play కనెక్షన్ కనెక్షన్ అయితే చాలా బాగా ఉంటుందండి. తీసుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా ఫీల్ అవ్వరు. కానీ కొంచెం మీరు అప్పుడప్పుడు చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మంత్లీ రీఛార్జెస్ అయితే ఎక్కువైపోతుంటాయండి. ఇది ఒక ప్రాబ్లం అయితే tata play నుంచి ఉందండి. tata play నుంచి ఎక్కువ మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే మనము వన్ ఇయర్ టూ ఇయర్స్ అని తీసుకుంటాం కదండి బాక్స్, అది కొంచెం త్వరగా అయిపోతుందండి. అదేవిధంగా మంత్లీ రీఛార్జెస్ అనేవి కొంచెం ఎక్కువ పెరిగిపోతుంటాయండి. అవి మీరు చెక్ చేసుకొని రీఛార్జ్ చేసుకోవాలండి. రీఛార్జ్ ప్రతి ప్రతిసారి కూడా మీరు మంత్లీ రీఛార్జెస్ అనేవి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకొని రీఛార్జ్ చేసుకోవాలి, లేదనుకుంటే మీకు ఎక్కువ అమౌంట్లు పడిపోతాయండి. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చాలామంది సిగ్నల్ ప్రాబ్లమ్స్ గురించి చెప్పండి భయ్ అని అడుగుతున్నారు. tata ప్లేలో సిగ్నల్ ప్రాబ్లమ్స్ ఇంతకు ముందు ఉండేవండి, ఇప్పుడైతే లేవు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొత్తగా ఒక పీశాట్ అని ట్వంటీ ఫోర్ అనే శాటిలైట్ అయితే లాంచ్ చేశారండి. ఇప్పుడు tata ప్లేలో రెండు శాటిలైట్ అయితే ఉన్నాయి కాబట్టి పిక్చర్ క్వాలిటీతో అదే సిగ్నల్స్ అయితే చాలా బాగా వస్తున్నాయండి, ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి మనకు వర్షం పడినప్పుడు కూడా tata play signals అయితే వస్తున్నాయి. పెద్ద వర్షం పడేటప్పుడు మాత్రమే పోతున్నాయండి. క్లైమేట్ చేంజ్ అయినా tata play అయితే వస్తుంది. ఇంతకు ముందు అంత ప్రాబ్లమ్స్ అయితే ఇప్పుడు లేవండి. రెండు వేల ఇరవై నాలుగు నుంచి కొత్త శాటిలైట్ లాంచ్ చేశారు. లాంచ్ చేసిన నుంచి అయితే మనకి సిగ్నల్స్ అయితే బాగా వస్తున్నాయండి. పెద్ద వర్షం అయితేనే ఆగిపోతున్నాయి. చాలా మంది ఎక్కువ అడుగుతున్నారండి, ఇది గుర్తుపెట్టుకోండి, బాగా వస్తుందండి. సిగ్నల్స్ ప్రాబ్లం అయితే tata ప్లేలో ఏమీ లేవు. Thank you for watching అండి. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో పెట్టండి భయ్య, దాని సొల్యూషన్ అయితే చెప్తాను. మీకు ఎవరికైనా కొత్త కనెక్షన్ కావాలనుకుంటే మా నెంబర్ని సంప్రదించండి. మీకు ఆల్ ఇండియాలో ఎక్కడైనా క్యాష్ ఆన్ డెలివరీ రూపంలో ఇస్తామండి. ఫ్రీ ఇన్స్టలేషన్ అండి. పూర్తిగా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఇన్స్టలేషన్ అయితే అయిపోతుంది. మీకు ఇంటి దగ్గర బిగించిన తర్వాత అమౌంట్ తీసుకుంటారండి. ఒక్క రూపాయి కూడా ముందు తీసుకోబడదు. మీ కంపెనీకి ఎంత ఇస్తుందో అంతకే అమౌంట్ ఇస్తా అంతకే ఇస్తామండి. ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోబడదు. Thank you for watching అండి.